బూందీ అయితే చాలా బాగా వచ్చింది కానీ మాకు తినడానికే లేదండి. ఎందుకంటే ఈ వీడియో ఇప్పుడు కాదండి, ముక్కొనుమ తెల్లారిది. నేను వీడియో పెట్టడమే మర్చిపోయా. ఆ రోజు బూందీతో పాటు గుమ్మడి గింజలు పౌడర్ కూడా చేశాను. హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పుష్ప. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఆగండి ఆగండి, వీడియో చూసే ముందు లైక్ చేయండి. లైక్ చేసి హైప్ చేయండి. రెండు చేయడం వల్ల నా వీడియో ఇంకో కొంతమందికి అయితే వెళ్తుందండి. మీకు ఎలాగా నా వీడియో కనిపించిందో అలాగే ఇంకో కొంతమందికి అయితే నా వీడియో కనిపిస్తుందండి. ప్లీజ్ లైక్ చేసి హైప్ చేసి కామెంట్ కూడా చేయండి. బూందీ అయితే ఇంత బాగా వస్తుందని నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదండి, అంత బాగా వచ్చింది. కానీ ఆ వీడియో అయితే కొంచెం మిస్ అయిపోయిందండి. ఎలా కలుపుకోవాలనేది వీడియో అయితే నేను ఎప్పుడుదో చెప్పాను కదండి, ఇప్పుడుది కాదు. అసలు నేను చూసుకోలేదండి. గమ్మున వీడియోస్ ఎక్కువగా ఉండడం వల్ల డిలీట్ అయితే నొక్కేసాను. కానీ చాలా బాగా వచ్చిందండి. ఇప్పుడైతే బూందీ ఎలా వేసుకోవాలనేది చూపిస్తాను మీకు. ఈ బూందీలో అయితే నేను వరిపిండి అయితే కలపలేదండి. ఉత్తి శనగపిండి అయితే ఒక అర కేజీ తీసుకున్నాను. మంచిగా జల్లించేసుకున్నానండి. దాంట్లో ఏమన్నా చెత్త ఉన్నదంతా తీసేసి జల్లించేసుకున్నాను. ఇంకా దీంట్లో వంట సోడా కూడా వేయలేదండి. వేద్దామన్నా మా ఇంట్లో లేదులేండి. వంట సోడా వేస్తే గుల్లగా వస్తాయి కానీ ఇంకా వంట సోడా కూడా లేదు. కలపడం వీడియో అయితే మిస్ అయిపోయింది. నిజంగా నేను అనుకోలేదండి మిస్ అవుతుందని. నిజంగా ఫస్ట్ టైం వేస్తున్నాను బూందీ, నాకు చాలా ఇష్టమని ఫస్ట్ టైం వేసినా నిజంగా చాలా బాగా వచ్చింది. మనం షాప్లో ఎలా కొనుక్కుంటామో ఎలా ఉంటుందో మిక్చర్ అలాగే ఉందండి. చాలా గుల్లగా వచ్చినాయి. వంట సోడా వేయకపోయినా చాలా బాగా వచ్చినాయి. ఈ బూందీ అయితే మాకు ఒక్క రెండు రోజులు కూడా రాలేదండి. ఇంకా అసలు మామూలుగా తినలేదు. నాకు చాలా ఇష్టమని ఇంక చెల్లి నేను ఇంకా మా అమ్మాయి అందరం కూర్చుని అయితే తినేసాము. ఇంకా పల్లీలు అయితే వేసాను కదండి, సూపర్గా వచ్చింది. పల్లీలు కరివేపాకు ఇవన్నీ కూడా మిక్స్ చేసి వేసేయడం వల్ల మనం బయట షాప్లో ఎలా ఉంటామో సేమ్ అలాగే ఉంది. ఇంకా ఇంకా పిండి వంటలన్నీ పక్కన పెట్టేసి బూందీ తినేసాము.
చాలా బాగా వస్తున్నాయి.
అప్పుడు
ఈ కలర్లో వస్తే సరిపోతుంది. భలే ఉన్నాయి కదా. ఓ ఎక్కడికి వచ్చేమా
ఏ వెళ్ళిపోతుంది.
దయ్యలేదా
దా.
దమ్మాయి వచ్చి.
చాలా.
ఇంకా మా అమ్మాయి అయితే పరిగెట్టేస్తుందని నేను మా అమ్మాయి వెనకాల పరిగెట్టాను. ఇంకా బూందీ అయితే కొంచెం కలర్ మారిపోయింది మాడిన కలర్లోని. ఇంకా ఇలా తీస్తున్నాను. ఇంకా మా అమ్మాయిని తీసుకొచ్చి మా అమ్మాయికి అయితే ఇచ్చానండి, ఎత్తుకుందన్నమాట. ఒక అరిసె ఒకటి ఇచ్చాము. మా నాన్నమ్మ ఇచ్చిన అరుసు తింటుంది. ఇంకా అదేం తింటలేదు కానీ అలాగ ఎత్తుకొని చూస్తుందన్నమాట. ఇంకా ఏ బూందీ ప్లేట్ అయితే తీసుకున్నామండి, చాలా చక్కగా వస్తున్నాయి. ఇంకా మళ్ళీ వేసుకున్నప్పుడు ఇంకా వెనకాల అదంతా తీసేస్తే మనకి బూందీ చక్కగా రౌండ్గా పడుతుందండి. ఇంకా అందుకే కూడా తీసేసి నేను ఇంకా అలాగా ప్రతి దా ప్రతి వేసినప్పుడల్లా తీసేసి వేస్తున్నాను. బూందీ అయితే సూపర్ వచ్చింది. ఇంకా
ఈ పక్కన ఉన్నాయా?
చూడలేదు, నాకు ఈ పక్క నుంచి కనిపించలేదు.
మారిపోయాయి.
బొగ్గు అయిపోతాయి బాబు, కనిపించలేదు నాకు.
నేను ఇప్పుడు
ఇలా అంటే బాగా దిగుతాయి. మిర్చిలు అయితే చాలా బాగా వస్తుందండి, మనం బయట కొన్నట్టే అనిపిస్తున్నాయి. ఇంకోండి ఇన్ని అయితే వేసాం అప్పుడేని, నిజంగా చాలా బాగా వస్తున్నాయి. బయట మనం ఇలాగే కొనుక్కుంటాం కదండి, నిజంగా ఇలాగే వచ్చినాయి. ఎప్పుడు వేయలేదు, ఇప్పుడే వేసాము, చాలా బాగా వచ్చినాయి.
ఇంగోండి మళ్ళీ ఇంకో వాయి అయితే వేసాను అనమాట. నాకైతే చాలా బాగా వచ్చేసినాయి. ఆ దోస నిండా అలా వే పెడుతుంటే భలే చూడడానికి కూడా కలర్ఫుల్గా భలే నచ్చినాయి అండి. ఇంకా మరీ ఎక్కువగా మాడిపోకుండా కొంచెం దారుగానే తీసేస్తున్నాను అనమాట. అటు ఇటు తిప్పుతున్నాను, ఇంకా పొయ్యి ఎక్కువగా మండుతుంది కదా.
బూందీ అయితే అయిపోయిందండి. నిజంగా చాలా బాగా వచ్చింది. మొత్తం అవి వేసేసాను. ఆయిల్ కూడా అసలు అంటుకోవట్లేదు, అంత బాగా వచ్చింది. ఇప్పుడైతే పల్లీలు అయితే వేపేసుకుందాము. ముందుగా అయితే కరివేపాకు వేపుతున్నాను. కరివేపాకు అయితే కడిగేసి తీసుకున్నామండి.
కడిగేస్తాను,
ఇంకా ఎండబెట్టేసాము.
కూర్చుంటా అక్కడ కూర్చో, కడిగేస్తానంటే కూర్చున్నానంటే
దగ్గర
నేను చెప్తాను కానీ చెప్తాను.
ఇంకోండి మిక్చర్ కూడా చాలా అంటే చాలా బాగా వచ్చింది. మనం షాప్లో అమ్ముకునేలాగా వచ్చింది. నూనె కూడా అసలు ఆయిల్ కూడా చేతికి అంటుకోవట్లేదు, అంత బాగా వచ్చింది.
అవునండి.
పల్లీలు అయితే తీసుకున్నాను. ఇంకా ముందైతే కరివేపాకు అయితే వేపేసుకుంటున్నాను.
కడిగేస్తాను కడిగేస్తాను.
చూపి
నువ్వు తీసుకో.
సరే, కరివేపాకు కూడా బాగా ఎగిపోయింది, ఇంకా తీసేసుకోవచ్చు. నిజంగా చాలా బాగా వచ్చినాయి. ఎన్ని రోజులు ఉంటాయి కూడా తెలీదు, ఒక డబ్బాలో వేసి వేసేసుకుంటాము.
అవునండి. అయిపోద్ది ఒక రోజులో.
ఇంకా దీంట్లోనే పల్లీలు కూడా వేసేస్తున్నా.
బస్సు తీసేస్తాను.
పొడిగి తీసేసుకోవచ్చండి.
దీని దగ్గర నుంచి చాలా బాగున్నాయి పల్లీలు. అలా మిర్చి కరివేపాకు వేసుకుంటే భలే ఉంటుంది. దీంట్లో ఎల్లుల్లిపాయలు కూడా వేసుకోవచ్చు, నేనైతే వేయట్లేదండి. ఇంకా ధనియాల పొడి, జీలకర్ర పొడి అవి కూడా వేసుకోవచ్చు, అవి ఏమి వేయట్లేదు. ఓయ్ ఇదిగో
దొంగలు ఎత్తుకెళ్ళి
ఏ కాలుతుంది, కాలదా కాలదా?
నాకు నాకు ఇస్తుంది.
నీకు ఇస్తున్నావా, పిన్నికి ఇస్తున్నావా? ఇప్పుడు దీంట్లో కొద్దిగా ఉప్పు ఏది, కొంచెం కారం, దీంట్లో కొద్దిగా ఉప్పుని కొద్దిగా కారం అయితే వేసుకుందామండి. చాలా అంటే చాలా బాగుంటాయి పొడుగులు.
ఈ బూందీ ఇప్పుడు చూస్తుంటే నోరు ఊరిపోతుందండి, అంత బాగుంది. కానీ ఇప్పుడు తినడానికే లేవు కదండి. ఇంకా పల్లీలోని ఇంకా కరివేపాకు వేపేసుకుని ఒక దాంట్లో అయితే వేసేసుకున్నానండి. నిజంగా ఎంత బాగుందో. నేను మామూలుగా అయితే వేసుకుని నోట్లో వేసుకుని తిన్నాము ఇంకా అందరం కూడా, చాలా బాగుంది. ఇంకా మొత్తం అన్నీ కూడా వేసేసి ఒకసారి అయితే మిక్స్ చేసుకోవచ్చు. దీంట్లోని ఇంకా ఉప్పు అయితే వేసుకుందామండి. ఉప్పుని కారం అయితే వేసుకుందాము. కొంచెం ఎక్కువైతే వేయలేదండి కారం, కొద్దిగా తక్కువ వేసాను. ఇంకా మా అమ్మాయి కూడా తింటుంది కదా అని కారం ఎక్కువైతే మళ్ళీ తినం కూడా. మనం బయట కొనుక్కునేది కూడా ఎక్కువేం కారం ఉండదు.
అలాగే సాల్ట్ ముందు వేసాను కదండి, కొద్దిగా వేస్తున్నాను, ఎక్కువ వేయట్లేదు. మొత్తం కూడా మిక్స్ చేసేసుకోవచ్చు. బయట కొన్నట్టే ఉందండి, చాలా బాగుంది. మేము మిర్చి తిన్నప్పుడు పల్లీలు ఉంటే అవి తీసుకుని తినేస్తాము. ఈ దీంట్లో ఎక్కువగా పల్లీలే ఉన్నాయి.
వేసాను కదా, అవి తిను తింది కానీ దగ్గరికి రండి చూపిస్తాను. నిజంగా ఎంత బాగున్నాయో చూడండి, భలే కలగా భలే ఉంది, భలే కనిపిస్తుంది. రోజుకో గిన్నె తింటే సూపర్ ఉంటుంది. ఇంకా అది ఒక క్యాన్లో అయితే వేసేస్తానండి.
పప్పులు వేసుకోవాలి. అన్నం
చెప్పండి, కలిపేసాను కదండి. క్యాన్లో అయితే స్టోర్ చేసేసుకోవచ్చు. ఎన్ని రోజులు ఉంటాయి కూడా తెలీదు. ఏంటి తినమా దగ్గర ఇలాగైతే వేసేస్తున్నాను. నిజంగా చాలా బాగున్నాయి.
బుడ్డీలు
ఇప్పుడు పొడుగుతుంది అక్కడికి వెళ్ళి. ఈ క్యాన్ సగం అయితే వస్తుంది, ఎప్పుడు వస్తాయో తెలీదు చూడండి.
ఇవి వచ్చేసి గుమ్మడి గింజల పౌడర్ అండి. నేను పొద్దున్న అయితే బూందీ చేస్తుంటే ఇంకా మధ్యాహ్నం నుంచి అయితే ఈ పౌడర్ అయితే చేశానండి. గుమ్మడి గింజలు ఇంకా మామూలుగానే తినొచ్చు, కానీ పౌడర్గా చేసుకుంటే నాకు ఎక్కువ రోజులు వస్తాయి అనిపిస్తుంది. ఇంకా గింజలుగా అయితే ఎక్కువగా వెళ్ళిపోద్ది, పౌడర్ అయితే కొంచెం ఎక్కువ వస్తుంది కదా అని తింటా చేసుకుంటున్నాను అనమాట. ఇంకా నేనైతే అవిసె గింజలు పౌడరుని ఈ పౌడరు అయితే తిందాం తింటానండి, అందుకే చేసుకుంటున్నాను అనమాట. ముందుగా అయితే ఈ గింజలు అయితే తీసుకున్నాం కదండి, దీన్ని అయితే ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇవి వచ్చేసి వంద రూపాయలు అండి, ఎన్నో రాలేదు, చాలా ఎక్కువ రేట్ అనుకుంటా, తక్కువే వచ్చినాయి అండి. ఇంకా ఫ్రై అయితే చేసేసుకోవచ్చు. కొంచెం సిమ్లో పెట్టానండి, ఇంకా దోరగా అయితే ఫ్రై చేసుకోవచ్చు అన్నమాట. రోజుకు ఒక స్పూన్ అయితే తింటానండి, చాలా మంచిది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అవిసె గింజల పౌడరు ఒక స్పూనుని ఇది ఒక స్పూన్ అయితే తింటాను. అదే మనం లడ్డు కింద చేసుకున్నాం అనుకోండి, అన్ని డ్రై ఫ్రూట్స్ వేసుకుని ఒక ఐదు రోజులు కూడా ఉండవు మాకైతే. నాకు తెలిసిన మట్టికి ఉత్తరాన్ని అయిపోతాయి. ఇలా చేసుకోవడం వల్ల తీపి ఉండదు కదండి, బాగుంటుంది. గుమ్మడి గింజల పౌడర్ అయితే చాలా బాగుంటుంది. కానీ ఇలా అయితే ఎక్కువ రోజులు తినొచ్చు. మా అమ్మాయి కూడా కొంచెం తింటుందండి, అవిసె గింజల పౌడరే తినదు, కొంచెం అది చేదుగా అనిపిస్తుంది కదా, ఇది తినడానికి కూడా బాగుంటుంది కమ్మగానని. ఇదైతే ఒక్కోసారి తింటుంది, ఇప్పుడైతే తింటలేదండి.
అప్పుడు తినేది కానీ ఇప్పుడు తినట్లేదు. ఇంకా అవిసె గింజల పౌడర్ కూడా తినేది, ఇప్పుడు తినట్లేదు, కొంచెం చేదు అని. నేను ఒక స్పూను అదో స్పూను. ఇది వచ్చేసి పొద్దున్న పదకొండున్నరకు అలాగే తింటానండి. అది వచ్చేసి నాలుగున్నరకి అలాగే ఒక స్పూన్ అయితే అది ఇది స్పూన్ రెండు స్పూన్లు అయితే తింటాను అనమాట రోజుకి. ఎందుకు తింటున్నానంటే కొన్ని మనం లైఫ్ స్టైల్ని మార్చుకోవడం వల్ల మన హెల్త్ కూడా బాగుంటుందండి. అందుకే నేను కొద్ది కొద్దిగా నా లైఫ్ స్టైల్ని అయితే మార్చుకుంటున్నాను. ఇలాగా బయట ఫుడ్లు తినడం, ఆయిల్లో వేసి ఫుడ్లు తినడం కొంచెం తగ్గించేసి ఇవి అయితే చేస్తున్నానండి. ఒకసారిగా మానమంటే మనం మానం కాబట్టి కొద్ది కొద్దిగానైతే మారుతున్నాను అనమాట. నేనైతేని ఇలాగ ఒక డబ్బాలు అయితే వేసేసుకున్నానండి. ఇంకా రోజుకు ఒక స్పూన్ అయితే తింటాను. ఈ రోజుకైతే <laughs> తినేసాను అనమాట. ఇలాగా ఎన్ని రోజులు వస్తాయో అన్ని రోజులకి అయిపోతే మళ్ళీ తెప్పించుకుని ఇలాగైతే చేసుకుంటాను. ఇంకా అవిసె గింజల పౌడర్ని ఇది అయితే సూపర్ ఉంటుంది అనమాట. మీరు కూడా ట్రై చేయండి. నేనైతే ఇలా మార్చుకుంటాను అనమాట. వీడియో ఎలా ఉందో కామెంట్ మాత్రం అస్సలు మర్చిపోకండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే హైప్ చేయండి. అలాగే మనకి యాడ్స్ వస్తాయి, అవి కూడా నా కోసం అయితే చూడండి అబ్బా ప్లీజ్. చాలా కష్టపడుతున్నాను, నా కష్టానికి తగ్గ ఫలితం ఏదో ఒక రోజు వస్తుంది నేను అనుకుంటున్నాను. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పుడు దాకా ఉంటాను మరి, బాయ్.